David Warner sensational cricketing career ఇక ముగిసినట్లే. ఇప్పటికే టెస్టులకు, వన్డేలకు గుడ్ బై చెప్పేసిన డేవిడ్ వార్నర్ తన కెరీర్లో లాస్ట్ టెస్ట్ మ్యాచ్ ఆడేశాడు. సిడ్నీలో జరిగిన మూడో టెస్టులో పాకిస్థాన్ విసిరిన 130 పరుగుల స్వల్ప లక్ష్యాన్ని ఆస్ట్రేలియా రెండు వికెట్లు కోల్పోయి ఛేదించింది. తన లాస్ట్ ఇన్నింగ్స్లో వార్నర్ అర్ధశతకంతో రెచ్చిపోయాడు. 75 బంతుల్లో 7 ఫోర్లుతో 57 పరుగులు చేశాడు. మరో బ్యాటర్ లబుషేన్ కూడా హాఫ్ సెంచరీ బాదటంతో ఈ ఇద్దరూ కలిసి ఆస్ట్రేలియాకు 3-0 తేడాతో సిరీస్ విజయాన్ని కట్టబెట్టారు. తన లాస్ట్ మ్యాచ్ లాస్ట్ ఇన్నింగ్స్లో వార్నర్కు చాలా మంచి రిసెప్షన్ లభించింది. పాకిస్థాన్ ఆటగాళ్లు అంతా గార్డ్ ఆఫ్ హానర్తో స్వాగతించగా తనదైన స్టైల్లో హాఫ్ సెంచరీ కొట్టిన వార్నర్ సాజిద్ ఖాన్ బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా వెనుదిరిగాడు. అంపైర్ తొలుత not out ఇచ్చిన పాక్ రివ్యూకు వెళ్లటంతో వార్నర్ అవుట్గా తేలింది. దీంతో వార్నర్ నవ్వుతూనే మైదానాన్ని వీడాడు. పాక్ ఆటగాళ్లంతా వార్నర్ను విష్ చేసి క్రికెట్ స్పిరిట్ను చూపించారు. గ్రౌండ్లో లబుషేన్ ఇంకా బౌండరీ దగ్గర స్మిత్ వార్నర్ను హగ్ చేసుకున్నారు. తన హెల్మెట్ అండ్ గ్లౌజెస్ను ఓ చిన్నారికి గిఫ్ట్ ఇచ్చాడు వార్నర్. పోస్ట్ మ్యాచ్ ప్రజెంటేషన్లో మాట్లాడుతూ చాలా ఎమోషనల్ అయ్యాడు. తన ఫుట్ స్టెప్స్లో ఎవరైనా నడుస్తూ క్రికెట్లో అగ్రెసివ్ అప్రోచ్లో వెళితే చాలా హ్యాపీగా ఫీలవుతానన్నాడు డేవిడ్ భాయ్. టీ20లకు రిటైర్మెంట్ ఇవ్వకపోయినా ప్రస్తుతం ఉన్న టీం ప్రకారం అతనికి క్రికెట్ ఆస్ట్రేలియా మరో అవకాశం కల్పించకపోవచ్చు. అయినా టీంకి అవసరం అనుకుంటే వచ్చే ఛాంపియన్స్ ట్రోఫీలో ఆడటానికి సిద్ధంగా ఉంటానని ముందే ప్రకటించిన వార్నర్ ఇకపై ఐపీఎల్ సహా విదేశీ క్రికెట్ లీగుల్లో మాత్రమే మనం పుష్ప స్టెప్పులతో చూడగలం.